నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తమకు తెలియనటువంటి విషయాలపైన ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. చిన్ననాటి స్నేహితులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి కర్పూర నీరాజనము, పుష్పార్చన నిర్వహించండి. వృషభ రాశి వారు తాము చేపట్టేటటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆర్థికపరమైనటువంటి నిరాశలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. వ్యయప్రయాసల వలన విలువైనటువంటి సమయాన్ని కోల్పోతూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి సందర్భాల్లో నిర్ణయాలను జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సౌందర్యలహరి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు కొన్ని ఆలస్యంగా జరుగుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త మెరుగుదల ఉంటుంది. శ్రమాధిక్యత ఉన్నప్పటికీ పనులు పూర్తి అవుతాయి. స్నేహితులతో, బంధువులతో శుభ కార్యక్రమాల గురించి చర్చ చేస్తుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేసుకోవటం, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు తీసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉన్నత స్థితికి చేరుకునేందుకు పెద్దవారి యొక్క సలహాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ఆలోచనలు ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిళ్లు పెరగకుండా ప్రశాంతంగా ఉండేందుకు జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో బాధ్యతలు పెరుగుతాయి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. వ్యాపార మార్పుల విషయంలో ఏవైతే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలుంటుంటాయో వాటిని సాధించుకునేందుకు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జోగులాంబ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి నామస్మరణ లేదా అభిషేక దర్శనం చేసుకోండి.
కన్యారాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతుంటాయి. వాహన యోగం కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకుని పెరుగన్నమును నివేదన చేయండి. తులారాశి వార్లకు ఈరోజు స్థానచలన మార్పులు సూచనగా కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో వ్యతిరేక ఫలాలు కూడా ఒత్తిడికి గురి చేస్తుంటాయి. రాజకీయ పరంగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కొన్ని అవకాశాలు కలిసి వస్తాయి. ఎదుటి వారితో కొన్ని రకాల విమర్శలు కూడా ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను చేపడతారు. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఇతరులకు శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి మీ గౌరవాలను కోల్పోకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని ఎరుపు అక్షతలతో పూజించండి. ధనుసు రాశి వారు ఈరోజు ప్రముఖులను కలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. వస్తు వస్త్రలాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా లక్ష్యాలు పెరిగిపోతుంటాయి. నిర్వహించేటటువంటి వృత్తి వ్యాపారాల్లో లాభాలు కొన్ని ఆశాజనకంగా ఉండబోతున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ పంచామృతములతో అభిషేకం కానీ తులసి అర్చన కానీ నిర్వహించండి. మకర రాశి వారు ఈరోజు ఆర్థికంగా అనుకూలంగానే ఉన్నప్పటికీ సంపాదించినటువంటి ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. వ్యయప్రయాసలు కోర్చి కష్టమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతనతో వ్యవహరించడం ద్వారా కొన్ని రకాల ప్రశాంతతలు పొందుతూ ఉంటారు. ఉద్యోగపరంగా లక్ష్యాలు పెరగటంతో పాటు కొన్ని రకాల వ్యతిరేకతలు కూడా పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ తెలుపు రంగు పుష్పాలతో స్వామివారిని పూజించండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కాస్త గందరగోళమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా చేసేటటువంటి ఖర్చులను జాగ్రత్తగా రూపొందించుకోవటం ద్వారా కొన్ని రకాల సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో నిర్ణయాలు సాధారణంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం, స్వామివారికి గోధుమ రవ్వతో చేసిన పాయసమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వాళ్లకు పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విద్యార్థులకు శుభ ఫలితాలు ఏర్పడతాయి. పనుల్లో విజయాలు లభిస్తుంటాయి. వృత్తి వ్యాపారాల పరంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేసి పేదవారికి అన్నదానం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.